ఏసయ్య మన పక్కన నిలబడాలి. ఎవరు ఎందుకు మన పక్కన నిలబడేది? ఏసయ్య మన పక్కన నిలబడాలా. ఏసయ్య నీ ప్రక్క నిలబడితే ఆ శూన్యం కాస్త ఏమైంది? సంపద అయింది. నీవు జీరో అయితేనే ఒకటి వస్తుంది నీ పక్కకి. అక్కడ దాకా తీసుకొచ్చే స్థలం మిద్యాను అరణ్యం. నిన్ను మిద్యానులోకి నడిపించటానికి ఏదో రీతిగా చేస్తాడు దేవుడు. నిన్ను నీకు ఒక సమస్యనన్నా పెడతాడు, నిన్ను ఒక అనారోగ్యానికన్నా అప్పగిస్తాడు, నిన్ను ఒక ఇబ్బంది కన్నా గురి చేస్తాడు, నీకు హృదయానికి వేదనన్నా కలగజేస్తాడు. నువ్వు మిద్యానికి రావాలా. అందుకు మన శ్రమ, మనం పొందిన శ్రమ, మనం పొందిన కన్నీరు మేలు. దుఃఖపడుట మేలు. దుఃఖంలో మేలుంది. నువ్వేమనుకున్నావు, ఎప్పుడు నేను దుఃఖంగా ఉన్నాను, ఎప్పుడు నేను కన్నీరు గారుస్తున్నాను, ఏంటి దేవుడు అనుకోబాకు. నిన్ను కన్నీరు పెట్టించాడంటే నీ పక్కన నిలబడటానికి ఇష్టపడ్డాడు ఆయన. నిన్ను మిద్యానుకు పంపించాడంటే వస్తాడు నీ పక్కకి ఏదో ఒక రోజు. మర్చిపోయాడు అనుకోబాకు.